అగ్నికి వాయువు తోడైనట్లు చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ కలిశారు అని చెప్పి ఆయనే అన్నారు.
ఎస్,
మరి అందుకే బహుశా ఆ స్థాయిలో మాట్లాడుతున్నాడేమో
అగ్ని ఎవరబ్బా?
చంద్రబాబు గారు.
అగ్నా? పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, నలభై సంవత్సరాలు రాజకీయాలు చేశాడు. ఆయన అగ్న? ప్రజలు నిర్ణయిస్తారు అగ్ని లేకపోతే వాయువు. ఇతను వాయువే. ఇతను పవన్ కళ్యాణ్. పవన్ అంటే వాయువు, ఒక మాటలో చెప్పాలంటే గాలి.
సునామీ కాదా? సునామీ కాదా?
అన్ని గాలులు సునామీలు అవుతాయా? అన్ని గాలులు సునామీలు అవుతాయా? ఎడారిలో వచ్చేటటువంటి వాటిని గాలి తుఫానులు అక్కడే అంతరించిపోతాయి. నువ్వు మనవి చేస్తున్నానండి, చంద్రబాబు అగ్ని కాదు, ఇతను సునామీ కాదు, ఇతను గాలి. అతను అగ్ని అయితే ఇద్దరు కలిసి దహించుకుపోతారు ఈ ఎన్నికల్లో. ఇద్దరు కలిసి వారే దహించుకుపోతారు తప్ప మరొక్కరిని దహించలేరు. రాసుకోండి వాళ్ళు, నేను చెప్తున్నా.
By following your words Rambabu గారు, మీ కులపోడే పవన్ కళ్యాణ్ కనీసం మీ కులపోడి పైనైనా కూడా ఒక కాపుగా ఉండి ఒక కన్సర్న్ చూపించవచ్చు కదా ఎక్కడో ఒక దగ్గర.
చాలాసార్లు చూపించానండి, చాలాసార్లు చూపించాను. నువ్వు తప్పు చేస్తున్నావని చెప్పాను బహిరంగంగా.
వ్యక్తిగతంగా ఎప్పుడు చెప్పలే?
వ్యక్తిగతంగా చెప్పే అవకాశం మాకు ఉండదు, చేయలేదు.
చెప్పే ప్రయత్నం చేయలేదా? ఓకే.
నువ్వు తప్పు చేస్తున్నావని చాలా సందర్భాల్లో చెప్పా. నా కాపు సోదరులకు చెప్పేవరే బాబు మీకు దండం పెడతాను రా, కుక్క తోక పట్టుకొని గోదావరి ఈదకండి, అతను రాజకీయాలు తెలియదు, అతన్ని నమ్ముకోకండి అని చెప్పా. ఏంటండి నాకు అర్థం కాలేదు. నిన్నంటాడు చంద్రబాబు నాయుడు గారు జైలుకి వెళ్తే అంట అంత వయసులో ఆయన్ని జైల్లో పెడితే బాధేసిందంట. నేను అడుగుతున్నా పవన్ కళ్యాణ్ గారు, ఎంతో ఉజ్వలమైన భవిష్యత్తు ఉన్నటువంటి వంగవీటి మోహన రంగారావు గారిని నడి రోడ్డు మీద నరికినప్పుడు నీకు బాధ లేదే? ముద్రగడ పద్మనాభం అనే వ్యక్తి కాపు సమాజం కోసం ఇచ్చినటువంటి వాగ్దానాన్ని నెరవేర్చమని నిరాహార దీక్ష చేస్తే ఒళ్ళు ఊనమయ్యేటట్టు ముద్రగడ పద్మనాభాన్ని కొట్టారే, చివరికి భార్యను కించపరిచారే, కొడుకును తీసుకెళ్లి లోపలేశారే. అప్పుడు కళ్ళగని బాధ చంద్రబాబు నాయుడు లాంటి దుర్మార్గుణ్ణి, వందల కోట్లు కాజేసిన వ్యక్తిని రాజమండ్రి సెంట్రల్ జైల్లో విఐపి లాగా చూసుకుంటే నీకు బాధేసిందా? What is, ఏంటి నీ క్యారెక్టర్ ఏంటి, నీ వ్యక్తిత్వం ఏంటి? చంద్రబాబుకి జైల్లో పెడితే నీకు బాధేస్తుంది, వంగవీటి మోహన్ రంగారావుని నరికేస్తే బాధయ్యదు, ముద్రగడ పద్మనాభాన్ని హింసిస్తే బాధయ్యదు. ఏం క్యారెక్టర్ నీది? ఏమిటి నీ ఆలోచన? దీనికి సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత నీకున్నది. కాపు సమాజానికి చెప్పవలసిన బాధ్యత నీకున్నది. కాపులందరూ నువ్వు ముఖ్యమంత్రి కావాలని తిరుగుతున్నారే, వాళ్ళందరికీ సమాధానం చెప్పవలసిన బాధ్యత నీకున్నది.